నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మని ప్రస్తుతం అంత పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త వాస్తు జ్యోతిష పండితులు కేఎస్ఆర్ గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం సార్ నమస్తే సార్ ఎక్కడ చూసినా డబ్బుకి సంబంధించిన ఇబ్బందులే చాలా మంది ఫేస్ చేస్తూ ఉన్నారు అయితే ఏ ఏ జీవి పుట్టినా ఇరవై ఏడు నక్షత్రాల్లోనే పుట్టాలి కదండి మనుషులకు ఏం అతీతులు కాదు కాబట్టి అయితే ఏవైనా ఈ ఇరవై ఏడు నక్షత్రాల్లో మీ అబ్జర్వేషన్ లో చెప్పండి ఏవైనా నక్షత్రాలు ఉన్నాయా డబ్బుకు డబ్బుకి సంబంధించి ఏదో ఒక ఇబ్బంది చిన్న చిన్న ఇబ్బందులు ఒకవేళ వచ్చినా చక్కగా అధిగమించేసి డబ్బుకి సంబంధించి ఇబ్బంది పడని నక్షత్రాలు ఏమైనా ఉన్నాయా రైట్ డబ్బుకి ఇబ్బంది పడని నక్షత్రాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి అంటే సపోజ్ డబ్బుకు ఇబ్బంది పడటం అంటే ఇక్కడ రెండు అనుకోండి అంటే ఒకటి వేసి వేయకుండా ఉండటం అనేది ఒక పద్ధతి కదా రెండోది అవసరానికి డబ్బు లేదు అనుకుంటే వచ్చే పద్ధతి ఒకటి అంటే ఇద్దరు డబ్బుకి ఇబ్బంది పట్టాలా వీడికి చివరి రోజుల్లో సేవ్ అవుతున్నాడు వాడు పుడతమే బంగారు చెప్ప పుడుతున్నాడు సో ఇలా రెండు రకాలుగా అనేది ఉంటుంది తర్వాత మూడోది ఏంటంటే సరే వాడు సంపాదించాడు వీడు సంపాదించాడు మరి మిగుల్చుకోవటం అనేది మాత్రం వ్యక్తిగత జాతకం బట్టి ఉంటుంది అంటే ఒకడు ఆకాశం అంతా ఎత్తే దిగి కూడా మళ్ళీ అదే లెవెల్లో జారిపోయే వాళ్ళు కొంతమంది ఉంటారు ఎంత దిగినా అలాగే పట్టుకుని కూర్చుని అలాడే వాళ్ళు పెద్ద పెద్ద మన ఇండస్ట్రియలిస్ట్లు అందరినీ మనం చూస్తూ ఉంటాం ఇలా కార్పొరేట్ వాళ్ళని చాలా మందిని చూస్తుంటాం సో వాళ్ళ జీవితంలో వచ్చే ఒడిదుడుకులు తక్కువ ఉంటాయి సో ఇలాంటివి ఏమైనా సరే మహద్భాగ్యం కలిగిన నక్షత్రాలు ఏమైనా ఉన్నాయా అనేది మీ ప్రశ్న అంతే అంతే ఇబ్బంది వచ్చినా తట్టుకుని నిలబడేది అది కానీ ఆ సామర్థ్యం కానీ ఇబ్బంది చిన్నగా వచ్చి వెళ్ళిపోవటం రైట్ పెద్దగా కుదిపేయకుండా జీవితాన్ని రైట్ ఇక్కడ మనకి ఒక్కొక్క రాశిలో మనం ఒక్కసారి చూసుకుంటాం అంటే ఏ రాశిలో ప్రతి రాశిలో ఒక్కొక్క నక్షత్రం అనేది ఇంకా కొద్దిగా ఎక్కువ బలం ఉంటుంది సో అలా లేని రాసులు ఉంటే మనం ఇప్పుడు వరుసలో వస్తాయి సో ఇక్కడ మనకు వచ్చేప్పటికి ఏంటంటే ఫస్ట్ మ్యాషన్ కనుక తీసుకుంటే ఖచ్చితంగా భరణి నక్షత్రం భరణి నక్షత్రం వాళ్ళకి ఇబ్బంది తక్కువ తక్కువ అంటే వాళ్ళు ఇంతకు మీరు చెప్పినట్టు ఒకవేళ ఇబ్బంది పడినా కూడా మానసిక స్థైర్యంతో ఎదుర్కొని వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ గోల్ ఏదైతే ఉంటుందో రీచ్ అవుతారు అందుకే కదా భరణి అంటారు భరణి నేను అంటే ఇక్కడ నా యొక్క పరిశోధనలో కూడా చాలా మంది నేను ముఖ్యంగా మన తమిళనాడు ముఖ్యమంత్రి జయలలిత గారిది కూడా భరణి సో అలా కొంతమంది అయితే ఉన్నాయి అంటే మనం చూ ఏమంట నా దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళు పెద్ద పెద్ద పొజిషన్లో వాళ్ళు సో ముఖ్యంగా అక్టోబర్ భరణి నక్షత్రం కలిసిన వాళ్ళు ఇంకా ఎక్కువ కూడా సంపాదించడానికి అక్టోబర్ లో పుట్టిన వాళ్ళు ఒకవేళ భరణి పుట్టి భరణి నక్షత్రం అది సంవత్సరంతో సంబంధం లేదు సో అలా ఉన్న వాళ్ళు కూడా బాగా రాణించడం అనేది చూశాను అదొకటి తర్వాత వచ్చేప్పటికి మీకు వృషభ రాశి సో వృషభ రాశిలోకి వచ్చేప్పటికి ఏంటంటే ఏది కూడా పెద్దగా మరీ చెప్తా నక్షత్రం నక్షత్రం అనేది ఉండదు సో ఎప్పుడు కూడా వీళ్ళ జీవితంలో ఏమంటాం వెలుగు చీకట్లు ఉంటూనే ఉంటాయి ఉంటూనే ఉంటాయి ఎదుగుతున్నట్టు ఉంటారు జారుతున్నట్టుంటారు ఎదుగుతున్నట్టుంటారు జట్టు ఉంటారు సో కొంతవరకు బెటర్ నక్షత్రం ఏదైనా ఉంది అంటే కనుక అది ఖచ్చితంగా రోహిణి రోహిణి సో ఈ రోహిణి నక్షత్రానికి వచ్చేప్పటికి ఏంటంటే వీళ్ళు వ్యక్తిగతంగా కొంతవరకు సంపాదించకపోయినా ఆల్రెడీ అప్పటికే తల్లిదండ్రులు ఏదైనా సరే పొలాలు పెట్టడము ఇల్లులు పెట్టడమో అలాంటివి ఉంటాయి కాబట్టి ఏదో ఒక వర్కౌట్ అవుతుంది ఆ తర్వాత వచ్చేప్పటికి ఏంటంటే ఇటు ఈ పార్ట్నర్స్ ఎవరైతే ఉంటారంటే లైఫ్ పార్ట్నర్స్ నేననేది వీడి పేదవాడు అయితే అమ్మాయి గొప్పది వస్తుంది జనరల్ లేదా అమ్మాయి గొప్పది అయితే వీడి పేదవాడు ఉంటుంది మొత్తానికి అయితే నిలదొక్కుకోవడం అనేది ఉంటుంది సో అది కొంతవరకు రోహిణీకే ఉంది అక్కడ అందుకని రోహిణి కూడా మంచి నక్షత్రం కానీ చెప్పాలి ఇక్కడ మీరు రెండింటిని సామూప్యత కను చూస్తే ఇందాక చెప్పిన ఫస్ట్ చెప్పిన భరణి గాని ఈ రోహిణి కానీ అంటే ఇక్కడ భరణీయమో ఒక నక్షత్రం రోహిణి అనేది శుక్కుడు రాసులో ఉన్న నక్షత్రం అవును సో శికుడు లక్ష్మీదేవి అలా అనుకోవాలి పైగా అక్కడ చంద్రుడికి వచ్చేస్తాను మరి రోహిణి అంటే సో అందుకని ఖచ్చితంగా వాళ్ళు కూడా జీవితంలో గట్టెక్కడం అనేది అయితే ఉంటుంది ఉన్న నక్షత్రం బెటర్ నక్షత్రం ఇంకా తర్వాత వచ్చేవాడికి మిథునం సో మిథునంలోకి వచ్చేప్పటికి ఏంటంటే ఇక్కడ మనకి చెప్పుకోదగిన నక్షత్రాల్లో ఒక్క ఆరుద్ర నక్షత్రం ఒకటి ఉంటుంది ఆరుద్ర నక్షత్రం అంత స్వయం కృషి అప్పలంగా ఏది వచ్చి పడదు అండ్ నిలబడుతుంది అంత కష్టపడి సంపాదించుకుని నిలబడుతున్నాను అనుకోవచ్చా అండి ఇక్కడ మనకి ఆరుద్ర నక్షత్రం వచ్చేప్పుడు నిలబడకపోవడానికి ఎప్పుడు అవకాశం ఉంటుంది అంటే కనుక గా మనకి వీళ్ళు ఫస్ట్ రాహుదశలో స్టార్ట్ అవుతుంది గురుదశతో ప్రమాదం లేదు సో పొరపాటున శని దశ శని అనేవాడు కొద్దిగా కరెక్ట్ ప్లేస్ లో ఉంటే ఇంకా జీవితాంతం వీళ్ళకి ఉపయోగపడే ఉంటుంది తర్వాత బుధమత దశ సో కేతు అనేది ఎప్పుడొచ్చే వల్ల ఉంటుంది కాబట్టి ఇంకా పర్వాలేదు వడ్డెక్కిపోవటం అనేది ఉంటుంది సో శని పడితే పోగొట్టుకుంటే ఏదైనా ఉంటే లేదా అదే టైంలో అనారోగ్యాల వల్ల ఖర్చు పీరియడ్ కాబట్టి ఆ పీరియడ్ లో జరుగుతుంది కనుక ఆరుద్ర అక్కడ మంచిది తర్వాత వచ్చేప్పటికి మనకి కర్కాటక రాసి సో కర్కాటక రాసి అంటే ఇటు కాస్మిటిక్ ఎనర్జీ ఉన్నది కానీ మొదట్లో ఈ వరకు కూడా ఒక వీడియోలో నేను చెప్పిన సో పుష్యమి రావతి అనేవి బాగా ఎక్కువ కాస్మిటిక్ ఎనర్జీ ఉన్నవి అని చెప్పి అందుకు సందేహం లేనిది ఇది పుష్యమి నక్షత్రానికి ఏంటంటే పుష్యమి అటు రావతి రెండు కూడా ఇబ్బంది ఏంటంటే వీళ్ళ యొక్క వైవాహిక జీవితంలో మాత్రం ఏవో రకమైన కొంత మిట్టఫలాలు ఉంటాయి లేదా తొందరగా భార్య అన అనారోగ్యం రావటము లేదా భర్తకు తొందరగా అనారోగ్యం రావటము సో ఆరోగ్యం పరంగా ఏదో ఒక ఏమంటాం ఒక ఇబ్బంది అయితే ఉంటుంది ఖచ్చితంగా వైవాహిక పరంగా మాత్రం చాలా నచ్చం అందుకని పుష్యమి అనేది ఇక్కడ మీరు అడిగిన డబ్బుకి పెస్త మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఇబ్బంది ఉండదు ఇబ్బంది అనేది ఉండదు ఖచ్చితంగా వాళ్ళకి చివ్వరి తనకు వస్తుంది సూపర్ అది కనుక పుష్యమి అనేది ఆ రాశిలో మనం చెప్పుకోదగిన మంచి నక్షత్రం ఎందుకంటే ప్రతి రాశిలో కూడా అంటే ఓవరాల్గా చెప్పుకునే కంటే ఇక్కడ ప్రతి రాశిని సృష్టిస్తూ అయితే అనేది మనకి బెటర్ ఉంటుంది నా ఉద్దేశం సో తర్వాత వచ్చేప్పటికి సింహరాశి సో వచ్చేప్పటికి ఏంటంటే ఇక్కడ మనకి మకా పుబ్బ రెండు కూడా మంచి నచ్చుతుంది సో ఇక్కడ మక అనేది వరకు కొంతవరకు పెళ్ళికి ఇబ్బంది పెట్టచ్చే పెళ్ళి అవ్వడానికి పెళ్ళి అయ్యాక ఇబ్బంది పడదు తక్కువే ఉంటాయి పెళ్ళి అవ్వడమే అంత ఈజీ కాదు ఒకవేళ పొరపాటున వాళ్ళకి ఇరవై నాలుగు ఏళ్ళు వచ్చాక అవ్వలేదంటే ఇంకా లాంగ్ అవుతుందో లేదో కూడా నమ్మకం ఉండదు అలా ఎక్కువ బ్రహ్మ బ్రహ్మచారులుగా బ్రహ్మచారులుగా ఉండిపోయింది కూడా ఎక్కువ మకాలో చూసాను యాక్చువల్గా కానీ డబ్బుకైతే ఇబ్బందులు సో పుబ్బ అనేది చాలా బాగా డబ్బు వస్తుంది కానీ ఎక్కువ శాతం అంతా కూడా మెహర్బానీ లగ్జరీలకి అలా ఖర్చు పెట్టేసుకోవటం అనేది ఉంటుంది కాబట్టి మిగులు చాలా తక్కువ పూర్వ పుబ్బాకి కానీ అదర్వైజ్ డబ్బు అయితే ఓకే ఓకే సో అందుకని వాళ్ళు కూడా బాగా మంచిదే మా మాక్క పుబ్బా కూడా సో నెక్స్ట్ వచ్చేది కన్యా కన్యలోకి వచ్చేవాడికి ఏంటంటే మీకు ఇక్కడ చాలా మంచి నక్షత్రం అనేది అస్తా సో హస్తా నక్షత్రం వాళ్ళు బాగా సంపాదించుకోవడానికి ఉంటుంది కానీ వ్యసనాలు లేకుండా చూసుకోవాలి అంటే ఇబ్బంది అవుతుంది వస్తాయి జనరల్గా అస్తాలో పుట్టిన వాళ్ళకి ఏదో ఒక వ్యసనం అనేది ఉంటుంది అంటే అది మంచి వ్యసనం కూడా అవ్వచ్చు అంటే ప్రెన్సులు బాధపడుతుంటే చూడలేక వాళ్ళకి అప్పులు ఒకటే దాకా అలా ఏదైనా సో అలా ఏదైనా సరే కొంతవరకు హస్తా నక్షత్రం వాళ్ళకి ఉంటుంది కానీ బట్ మంచి నక్షత్రం అందుకే అస్త అంటారా అంటారుగా అందుకని అది కూడా మంచిది అయితే ఇక్కడ మీకు చిత్త నక్షత్రం అనేది నెక్స్ట్ అంటే ఇప్పుడు కన్యలో కూడా రెండు పాదాలు ఉంటాయి తర్వాత తొలలో కూడా రెండు పాదాలు ఉంటాయి కానీ తొలలో ఉన్నది అద్భుత యోగం తొలలో ఉన్న చిత్త అద్భుతం డబ్బుకి సో వాళ్ళు కూడా చిన్నప్పుడు కష్టాలు పడినా కానీ అంటే చిన్నప్పుడు కష్టాలు పడటం అనేది ఎందుకుంటుంది అంటే ఖచ్చితంగా మీరు ఆలోచించినట్టు అంటే జాతక పరంగా ఆలోచించినప్పుడు మొదట ఉంటుంది తర్వాత రాహు దశ ఉంటుంది సో ఈ రాహు అంటే పుట్టడమే మనకు కొంచెం మూడో పాదం ఉంటే ఇంచుమించు కాదు మూడేళ్ళు ఉంటుంది ఇది ఒక పాహారది రాహు పద్ధతి ఇరవై ఒక్క ఏళ్ళు ఆల్మోస్ట్ ఆల్ ఉంటాయి అప్పటి నుంచి కానీ వాళ్ళకి మంచి లైఫ్ ఉండాలి అంటే చిన్నప్పుడే తల్లిదండ్రుల ఎవరినైనా పోగొట్టుకోవటం లేదా తల్లిదండ్రులు ఒక వెలుగు వెలుగు జారిపోవటం ఇలాంటివన్నీ కూడా మనకి వీళ్ళకి చెత్త మూడో పాదం నాలుగో పాదంలో ఉన్న వాళ్ళకి ఉంటాయి కానీ అదర్వైజ్ వీళ్ళంతా వీళ్ళే చక్కగా సంపాదించుకోగలరు నెల నెల దొక్కుంటారు కనుక అది కూడా చాలా మంచి నక్షత్రం ఇంకా చాలా మంచి నక్షత్రంగా చెప్పాలంటే స్వాతి నక్షత్రం స్వాతి ఎందుకంటే స్వాతి నక్షత్రం కూడా విశేషమైన మనకి అదృష్టాన్ని ఇవ్వటం అనేది ఉంటుంది పైకి ఇక్కడ తులారాశిలో ఉంటుంది కదా మన స్వాతి నక్షత్రం అనేది ఇక్కడ మనకి ఏంటంటే రాహుదశ మొదట్లో చిన్నప్పుడే అయిపోతుంది తర్వాత నెలదొక్కుండా గురుదశ ఉంటుంది సో తులారాశికి శని వెళ్ళిపోతుంది అందుకని తులారాశిలో ఉన్న వాళ్ళకి కూడా ఎప్పుడు కూడా ఏదో రకంగా గెటైన్ అయిపోవటం అనేది అంటే లక్షల అప్పులు ఉన్నా కూడా మళ్ళీ అంతే స్థాయిలో తీర్చగలుగుతారు సూపర్ సో అది కాబట్టి ఇక్కడ వీళ్ళు కూడా కొంతవరకు ఎప్పుడైనా సరే శుక్కుడితో మనకి రాశితో కానీ నక్షత్రం కానీ సంబంధం ఉన్నప్పుడు కొద్దిగా వ్యక్తిగత సౌకర్యాల కోసం కూడా ఖర్చు పెట్టుకునే విధానం ఎక్కువ ఉంటుంది సో అది ఆ రకంగా ఉండొచ్చు కానీ చాలా మంచి నక్షత్రాలు అంటే మనకి తులారాశిలో మనకి రెండు మంచి నక్షత్రాలు పడ్డాయి స్వాతి అనేది రెండు కూడా చాలా మంచి నక్షత్రాలు ఇక్కడ మనకి ఇబ్బందుల్లో ఏంటంటే కొద్దిగా దీంట్లో కనబడుతుంది వృశ్చిక రాశి సో ఏ ఒక్కటి కూడా పరిపూర్ణమైన యోగాన్ని ఇచ్చే నక్షత్రాలు పైగా ఇక్కడ చంద్రుడు నీచంలో ఉంటాడు కదా విశాఖ అనురాధ చేష్ట మూడు కూడా ఉంటే ఉన్నంతలో ఏదైనా కూడా కాస్త కోస్తా విశాఖ నాలుగో పాదంకుంటుంది ఈ అనురాధను ఈ జాస్టా వీళ్ళు ఎప్పుడు నిలుపుకోలేదు డబ్బుల్ని వస్తే రావచ్చు ఒక టైంలో కానీ స్థిరత్వం అనేది ఉండదు అంటే వాళ్ళ వాళ్ళ యొక్క ఏమంటే మూర్ఖత్వం వల్ల అయితేనేమి తర్వాత మొండి పట్టుదల వల్ల అయితేనేమి ఇలాంటి వాళ్ళ వల్ల కూడా ఎక్కువ పోగొట్టుకోవటం అంటే ఇందాక మనం ఏదైనా సరే అప్పులిచ్చి మోసపోయే విధానంలో కూడా ఇదొకటి ఉంటుంది ఎందుకంటే వృచ్చిక రాశికి ఏంటంటే అష్టమాధిపతి అనేవాడు బుధుడు అవుతాడు సో బుధుడు వీళ్ళకి సరైన ప్లేస్లో లేకపోతే ఖచ్చితంగా ఇబ్బంది పడటం అంటే అష్టమ లాభాధిపతి అవుతాడు కాబట్టి వృచ్చిక రాశి వాళ్ళు ఒకవేళ బుధుడు కనుక మంచి చేతల్లో ఉంటే ఫైనాన్స్ వ్యాపారానికి బాగానే ఓకే లేదంటే మొత్తం అంత ఇబ్బంది సో అందుకని వీళ్ళది మనం స్టాండర్డ్గా చెప్పలేము సో అందుకని దీన్ని మనం కామన్ గా చెప్పుకోవాల్సిందే తప్ప ఖచ్చితం అన్నట్టుగా చెప్పలేదు చెప్పలే సో అది ఉచిక రాశి ఇక ధనుస్సు రాశి ధనుస్సు రాశిలోకి వచ్చేప్పటికి ఏంటంటే ఇంచుమించుగా మనకి మూల తర్వాత పూర్వాషాఢ తర్వాత ఉత్తరాషాఢ ఒకటో పాదం అనేది ఉంటుంది అయితే ఇందులో మూల అనేది చాలా బెటర్ ఉంటుంది మంచి నక్షత్రం సో అదే డబ్బుకి సంబంధించి డబ్బుకి సంబంధించిన వారు అంటే వీళ్ళు ఏమై ఉంటామంటే పడతాం ఎంత ఈజీగా లేవడం కూడా అంత ఈజీ ఏంటంటే వాళ్ళ గురించి ఇలాంటి మూల నక్షత్రం ఒక్కొక్కసారి విన్నప్పుడు ఏంటంటే ఒక ఐదారు నెలల కింద చూస్తేమో అయ్యో తిండి కూడా లేకుండా బాధపడుతున్నాడు అనుకుంటా మళ్ళీ ఇంకో ఐదారు నెలలు వేసే అప్పుడు వాడు అంటే రెండు సమానంగానే ఉంటాయి వాళ్ళకి అంటే పడుతున్నంత ఈజీను లేవడం అంత కూడా ఈజీనే అందుకని అది మూల నక్షత్రం కూడా మళ్ళీ అదృష్ట యోగం ఉన్న నక్షత్రంలో అది ఖచ్చితంగా ఉంటుంది ఎందుకంటే వాళ్ళు కనీసం మాటలతో అయినా సరే అవతల వాళ్ళని ఏదో మాయ చేసినా పొందడం అనేది ఉంటుంది లేదా ఏమంటాం ఈ ధార్మిక సంస్థలు ఇలాంటి చారిటబుల్ ట్రస్ట్లను అలా కొంత ఒకసారి గురుడు పాప పాపస్థాయిలో ఉంటే గనక పాపాలు చేసి కూడా డబ్బు సంపాదించవచ్చు అంతేగా మాటలతో మోసం చేసి సో ఆ రకమైన అవకాశాలు కూడా మూలలో ఉన్నాయి అంటే పూర్తిగా మనం వైట్ మనీ అని చెప్పలేము సో అది మూల ఇంకా పూర్వచం ఉత్తరాచాడ మాటకు మధ్యస్థం సో మరీ గొప్పగా చెప్పడానికి అయితే ఉండదు ఏమంటామంటే పూర్తిగా పడిపోయారు పూర్తిగా లేవరు ఎప్పుడు మధ్యస్థమే సో అంతవరకే మనం బాగా పొజిషన్ ఎక్స్పెక్ట్ చేయడానికి ఉండదు అదే ఉత్తరాచడ మకరంలో ఉన్న వాళ్ళకు ఉంటుంది ఉత్తరాచాడ మకరంలో సో మకరల్లో ఉన్న అయితే మటుకు ఖచ్చితంగా జీవితంలో చాలా పెద్ద స్థాయికి రావటం అనేది తర్వాత ఏ రంగంలో అయినా సరే అంటే సపోజ్ వాళ్ళు క్రికెట్ తీసుకుంటే క్రికెట్లోనే కోర్టులు సంపాదించాయి ఓహో సో అలా వాళ్ళు ఏ రంగం తీసుకుంటే ఆ రంగంలో ఖచ్చితంగా వాళ్ళ యొక్క ప్రతిభని ప్రదర్శించడానికి అయితే కనుక ఎక్కువ ఉంటుంది అందుకని ఉత్తరాచడ అక్కడ మంచిది తర్వాత వచ్చేప్పటికీ మళ్ళీ శ్రవణం కూడా మంచిది కాబట్టి ఎప్పుడైనా జరిగిన మకరంలో ఉన్న వాళ్ళు ఎప్పుడు కూడా మొదట్లో కొంత వరకు ఇబ్బంది పడాలి బట్ కానీ ఖచ్చితంగా లో అయితే మంచి తర్వాత ఇదే చోట మళ్ళీ మనకి ధనిష్ట అనేది ఇప్పుడు మనకి కుంభంలో ఒక రెండు పాదాలు ఉంటాయి మకరంలో కుంభం మకరంలో రెండు పాదాలు ఉంటాయి కానీ ఇక్కడ ధనిష్ట అనేది మీ కుంభంలో ఉంటే మేలు చేస్తుంది సో అక్కడ మళ్ళీ తర్వాత అదృష్టం వచ్చే మన యొక్క నక్షత్రాల్లో శతభిష నక్షత్రం సతభిషం కి మటుకు ఉన్నటువంటి ఆ విషం అయితే వస్తుంది పౌరుషం సో డబ్బు అయితే బాగానే సంపాదిస్తారు కనుక అక్కడ వచ్చే మనకి లో మటుకు రెండు ఉంటాయి అంటే ధనిష్ట రెండు పాదాల్లో పుట్టిన వాళ్ళు సతబీషం పూర్వభద్ర మళ్ళీ యావరేజ్ ఎప్పుడైనా వాళ్ళు సంపాదించినా కూడా దాన్ని నిలుపుకోలేదు మళ్ళీ ఏదో విధంగా చేజర్చుకోవడం అనేది ఉంటుంది సో ఇక్కడ అది పూర్వభద్ర అనేది ఆడు నక్షత్రం ఆయుడు నెలకల్లి అని తనం అంటే ఆయన ఎప్పుడు ఎటువైపు మారిపోతాడని ఉన్నంతవరకు గెలవడానికి చూస్తాం అంతవరకే కానీ ఆ గెలుపుని వీళ్ళకి మళ్ళీ ఏదో రకంగా డైవర్ట్ అయిపోవటం ఉంటాం సో దానివల్ల కొంతవరకు సఫర్ అవటం అనేది ఉంటుంది చివరిగా మనకి మేనరాజులోకి ఏంటంటే ఖచ్చితంగా ఇక్కడ మంచి నక్షత్రం రావతినే సో రావతికి ఇటు మనం ఇంతకం పుష్పమైన నక్షత్రం అప్పుడు కూడా వివరించం సో రావతి నక్షత్రం వాళ్ళ మటుకు జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు అడిగి ఉన్నా కానీ నిలబెక్కుంటారు సుఖపడతారు వాళ్ళ బాధ్యతలు ఏవైతే ఉంటాయో వాటిని సమర్థవంతంగా నిర్వహిస్తారు అంటే వాళ్ళ దగ్గర అంటే తప్పదు వాళ్ళకి వాళ్ళకే ఒక ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు పుట్టారు అనుకున్నాం ఆయన స్థితి అంతంత మాత్రమే ఉండొచ్చు అనుకున్నాను రావతిలో పుట్టిన కానీ పెళ్లిళ్ళతో అయిపోతాయి అదృష్టం సో ఆ రకంగా